మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు. ఈ దినము దేవుడు మనతో మాట్లాడనై ఉన్న వాగ్దానము, ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను. మన దేవుడు అనుదినము నూతనమైన వాత్సల్యత కలిగిన దేవుడు, నూతనమైనటువంటి కార్యాలు చేసే దేవుడు, నూతనమైన మార్గములో నడిపించేటువంటి దేవుడు. నేను నూతన వాత్సల్యత కలిగిన వాడను కనుక ప్రతిదినము మిమ్మల్ని నూతన పరచడానికి నేను సిద్ధపడుతున్నాను. ఇప్పటి వరకు జరిగిన వాటిని, పూర్వకాలం జరిగిన సంగతులను, మునుపటి సంగతులను జ్ఞాపకం చేసుకోవద్దు. నేను నూతన అధ్యాయాన్ని మీ జీవితంలో ఆరంభిస్తాను. అది నీ వ్యక్తిగత జీవితంలోనైనా, నీ కుటుంబ జీవితంలోనైనా, నీ పిల్లల జీవితంలోనైనా ఒక నూతన కార్యాన్ని నేను ఆరంభిస్తాను. నూతన క్రియను నేను చేస్తాను. జరిగిన వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు. ఇంతకుముందు జరిగిన బాధాకరమైన సంగతులు, దుఃఖకరమైన సంగతులు జ్ఞాపకం చేసుకోవద్దు. అటువంటి వాటిని జ్ఞాపకం చేసుకుంటే తిరిగి బ్రతకాలి, నూతనంగా జీవించాలనే ఆశ నీలో కలగదు. అందుకనే ప్రభు అంటున్నాడు, నేను ఒక నూతన క్రియ చేయబోతున్నాను. నీ ఉద్యోగంలోనైనా, నీ ఇంటిలోనైనా, నీ ఆరోగ్యంలోనైనా, నీ కలిగిన దానిలో దేనిలోనైనా నూతన క్రియ నేను ఆరంభిస్తాను. అటు దేవుని మీద మీరు కూడా ఆధారపడి నూతన క్రియ చేసే దేవుని మీద దృష్టి ఉంచి నూతనమైన ఆలోచన తెచ్చుకోనండి. నూతనమైన మనసు కలిగి ఉండండి. నూతనమైన హృదయం కలిగి దేవుణ్ణి మరలా నూతనంగా ఆరాధించడం ఆరంభించండి. అట్టి కార్యాన్ని ప్రభు మీ జీవితంలో చేయునుగాక. ఆమేన్, ఆమేన్.